చేస్తూ మీరు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు.
నెక్స్ట్.
నెక్స్ట్ మా వర్కింగ్ ప్రెసిడెంట్ వినోద్ శంకర్ గారు మాట్లాడతారు. దీని విషయం
మొత్తం చెప్పు.
ఆయన
ఇక్కడికి వచ్చినటువంటి ఆది జాంబవ సంఘం కుల బాంధవులకు పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మనం ఈరోజు ఆది జాంబవంతుని ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ 116వ జయంతిని మన మందమర్రి పట్టణంలో ఘనంగా జరుపుకుంటున్నాం. అట్లనే బాబు జగ్జీవన్ రామ్ ఆయన పుట్టినప్పుడు జీవిత విశేషాలు ఏంటి అంటే, 1908లో బీహార్లోని చాంద్వా గ్రామంలో జన్మించిండు, పుట్టిండు. అతని తండ్రి శోభీరామ్, తల్లి బసంతీదేవి. ఈయనకు ఒక అన్న, ముగ్గురు అక్కచెల్లెళ్ళు ఉన్నారు. శోభీరామ్ సైన్యంలో, బ్రిటిష్ సైన్యంలో సిపాయిగా చేసేటోడు. జాతి కుల వివక్షతోని ఆ సైన్యం నుండి బయటికి రావడం జరుగుతుంది. శోభీరామ్ వచ్చి కొంత వ్యవసాయ భూమిని కొనుక్కొని వ్యవసాయం చేస్తుంటాడు. చేసినాక శోభీరామ్ 1414లో అర్రా అనే గ్రామంలో ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుకుంటాడు. అప్పుడు అక్కడ ఆ చదువుకునే క్రమంలో అక్కడ హిందూ పానీ అని ఒక కుండ, ముస్లిం పానీ అని ఒక కుండ, రెండు కుండలు పెట్టేటోళ్ళు ఆ స్కూల్లో. అప్పుడు కుల వివక్ష ఎక్కువ కదా. పెట్టినప్పుడు ఈయన హిందూ కులం కాబట్టి నాదని హిందూ పానీ దగ్గర పోయి కుండలో నీళ్ళు తాగుతాడు. తాగితే అక్కడ ఉన్న విద్యార్థులు వేరేటోళ్ళు పోయి ప్రిన్సిపాల్ కంప్లైంట్ చేస్తారు. చేసినప్పుడు ఆ ప్రిన్సిపాల్ ఏం చేస్తారు అంటే మూడో కుండ పెడతారు, అంటరాని వాళ్ళకు సపరేట్ కుండ పెడతారు నీళ్ళు తాగడానికి. దాన్ని బాబు జగ్జీవన్ రామ్ వ్యతిరేకించి కుండలను పగలగొడతాడు. అట్లా రెండు సార్లు చేస్తాడు. చేసినప్పుడు అందరికీ ఒక కుండ పెట్టి చేస్తారు. అప్పుడు ఆయనను ముద్దుగా బాబూజీ అని పిలుచుకుంటారు అందరు మన భారతదేశంలో. అయితే అక్కడ బనారస్ యూనివర్సిటీ పోయినాక ఆ యూనివర్సిటీ చదువుకునేటప్పుడు అక్కడ హాస్టల్లో ఉంటారు. హాస్టల్లో ఉన్న తర్వాత అక్కడ తినే ప్లేట్లు అక్కడ వర్కర్లు కడగాలి కదా, అక్కడ కూడా ఈ వర్కర్లు మీ ప్లేట్లు అంటరాని ప్లేట్లు మేము కడగాము అని చెప్తారు. అట్లనే మంగళోళ్ళు మంగలి కటింగ్ పోతే మేము చెయ్యము అని చెప్తారు. అక్కడ ఉన్న దళితులందరికీ నాయకత్వం వహించి ఆ మంగళోళ్ళందరినీ పిలిచి అదంతా చేసి అక్కడ అది నచ్చక ఆయన ఏం చేస్తారంటే కలకత్తా యూనివర్సిటీ పోయి బీఎస్సీ చేస్తారు. అక్కడ బీఎస్సీ చేసి అక్కడ పాస్ అయ్యి వస్తారు. వచ్చినాక భారతదేశంలో తర్వాత 1930 అక్కడ ఉన్న పెద్ద లీడర్లంతా ఈయనను కలిసి కాంగ్రెస్ వాళ్ళకు రమ్మని అంటే కాంగ్రెస్ వాళ్ళ వెళ్తాడు. ఆయన ఆ రోజు నుండి 1980 చనిపోయేంత వరకు కూడా పార్లమెంట్లో 50 సంవత్సరాలు పార్లమెంటు మెంబర్గా ఉన్న ఏకైక వ్యక్తి భారతదేశంలో. అట్లనే క్యాబినెట్ హోదాలో రెండు సార్లు రైల్వే మినిస్టర్గా, అన్ని అంటే వ్యవసాయ మినిస్టర్గా ఇట్లాంటి అన్ని పదవులు చేసి ఉంటాడు. 1977, 79 అప్పుడు ఉప ప్రధానిగా కూడా చేస్తాడు. రైల్వే శాఖ తర్వాత ఉప ప్రధాని, గవర్నమెంట్ పడిపోయిన తర్వాత ఉప ప్రధానిగా 2 సంవత్సరాలు ఉంటాడు. కేవలం ఈయన దళితుడు అనే ఉద్దేశం కొద్దీ ఈయనను ప్రధానమంత్రి కానీయలేదు అప్పుడు లీడర్లు. అయితే ఈయన అంబేద్కర్కు సమకాలికుడు. రెండు కళ్ళు అయితే ఎట్లుంటాయి, ఒకటి అంబేద్కర్ అయితే ఒకటి జగ్జీవన్ రావు. కానీ అంబేద్కర్కి వచ్చినంత పేరు జగ్జీవన్ రావుకు రాలేదు, రాకుండా చేసిండు. అట్లనే మనం ఈయన ఇంకో గొప్ప విషయాలు చాలా ఉన్నాయి. మనందరం కూడా కలిసి అయితే అంబేద్కర్కు ఎన్ని విగ్రహాలు ఉన్నాయో జగ్జీవన్ రావు కూడా అన్ని విగ్రహాలు ఉండాలని ఎంఆర్పిఎస్ 1994 అయినాక మందకృష్ణ మాదిగ చేయబట్టి జగ్జీవన్ రావు పేరు అందరికీ తెలుసు, ఎంతో కొంత మనకు ముందు తరాలకు తెలుసు. కానీ పూర్తి విశ్లేషణ ఏంటంటే అప్పుడు బయటకు వచ్చింది. అప్పుడు విగ్రహాలు కూడా అన్నీ ఉండాలి అని చెప్పి ఆయన పోరాటం చేసిండు. మనం కూడా ఈ మందమర్రి పట్టణంలో అంబేద్కర్ స్టాచ్యూ పెట్టనీకి అందరం కొంచెం నా వంతుగా నేను 5,000 రూపాయలు ఇస్తా. సారీ, అది జగ్జీవన్ రావు, బాబు జగ్జీవన్ 5,000 రూపాయలు నేను ఇస్తా. మన అందరం కూడా ఇక్కడ ఎంతో మంది మాదిగలు ఉన్నాం, ఉద్యోగస్తులు వాళ్ళంతా. మనిషి 3 నెలల బోనస్ అప్పుడు మనిషికో 1000 రూపాయలు తయారు చేసుకుంటే 1 లక్ష రూపాయలు అయితే అన్న, మనం ఒక బాబు జగ్జీవన్ రావుది మంచి పెట్టుకొని గౌరవించుకుందాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ thank you.
అన్న, చాలా thanks. బాబు జగ్జీవన్ చాలా చక్కగా చెప్పినావు. ప్లస్ ఇంకోటి, ఆ విగ్రహానికి నువ్వు 5,000 డొనేట్ చేస్తానంటే చాలా సంతోషకరమైన విషయము. ఇది మిగతా సభ్యులకు కూడా స్ఫూర్తిదాయకంగా ఉంటుంది అన్న. ఇప్పుడు నెక్స్ట్ మా ప్రచార కార్యదర్శి రాజనర్స్ గారు ఇక్కడికి వచ్చి మీరు కూడా కూర్చునవలసిన, ఏం కాదు, రా. వేదిక రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఆలస్యంగా వచ్చినందుకు ఫైన్ కూడా ఉంటుంది, వచ్చి కూర్చోవలసిన విజ్ఞప్తి.
మన బాబు జగ్జీవన్ రామ్ గారి 110వ జయంతి ఉత్సవాలను అంటే ఇంత ఘనంగా నిర్వహించే